సెల్ఫ్లో దాక్కున్నాడు నచ్చింది తగ్గంటే ఎట్లా ఎక్కిండేమో. Hi guys, welcome back to my new blog. వీడికి ఇప్పుడు ఎట్లా మ్యాజిక్ చేస్తా చూడండి. చూడండి వీడికి ఇక ఆన్నే చూస్తా, ఆడు ఎట్లా చేస్తాడు చూద్దాం. ఇక ఆన్నే చూస్తా, ఆడు ఎట్లా చేస్తాడు చూద్దాం.
కాలకొందేమో కాలకోతుంది.
కాళ్ళకస్తుంది గుద్దుతున్నాడు, ఇట్లా అంటున్నాడు.
అటుపోందా అటుపోందా.
కెమెరా చూసుకుంటూ ఉంటాడు.
అటుపో.
పచ్చిగా అయిపోయింది, వంటలు వచ్చేసిండు. She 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 video తీద్దాం అనుకున్నా. ఎంత సిగ్గుపడుతున్నాడు చూడు. ఇగో ఎండ్లో ఉన్నాడు చూడు, సెల్ఫ్లో దాక్కున్నాడు. నచ్చింది తగ్గంటే ఎట్లా ఎక్కిండేమో. ఎట్లా దావా కూసో. ఎటు పడతావు? ఎల్లున్నావు నువ్వు తెలుసా? ఫస్ట్ ఎల్లున్నావు నువ్వు, పడతావు చూడు. వీడు ఓవర్ యాక్టింగు. ఏం చేస్తావు? దా రావా, ఉండు అన్నీ ఉండు, బాయ్. దా దమ్మదా, పడతావు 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 పడతావు. దా పో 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 లోపలికి పట్టు పో పో. అయ్యో గుమ్ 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 దాక్కుంటా. ఇగో ఇప్పుడు దాక్కుంటున్నా. ఓ ఓ పడతావు పడతావు. ఇగో ఓ వస్తావా వస్తావా? ఓ వస్తావా రావా? కూసో కూసో. పడతావురా. పాట పెట్టి అన్నా, పాట పెట్టన్నా? ఓ నయ్యా పడతావురా. ఇట్లా ఎక్కుదే కూసోరా. అరే అమ్మ రాగచ్చింది. దా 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 గోడకు రే, అదేమో రో బాబు. దా దా చాలు చాలు చాలు. రా దా ఫోటో తీసుకుని దా దా దా. అమ్మా అమ్మా ఓవర్ యాక్టింగ్ చూడు ఎట్లా చేస్తుండ్రు. ఇట్లా చేస్తే ఎట్లా? ఇవాళ పట్టు చూస్తా ఇప్పుడే ఆడుకుంటున్నాడు దీంట్లో. ఇది వచ్చేసి కిచెన్. అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా అయిపోయినాయి రూమ్లో చూడు, మొత్తం ప్లాస్టింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి టైల్స్ వస్తాయి, ఇది కనిపిస్తుంది కదా, ఈ ఏరియా వచ్చేసి టైల్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి బండ, ఇది వచ్చేసి టీవీ. టీవీ వరతో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బెడ్రూమ్, ఎంత మంచిగా ఉన్నది చిన్నగా. వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
అటాచ్డ్ బాత్రూమ్ కదా. ఎట్లా చూడు ఎట్లున్నాడు మా పైన ఎలివేషన్ నడుస్తున్నది బాత్రూమ్. పైకి పోమా, పైకి పోమదా, నడు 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 నడు, దెబ్బ తాకుతుంది. ఇగో ఎట్లా చూస్తున్నాడు. ఏయ్ గిజ్జుడు పడతావు. ఏం కనిస్తుంది నీకు? ఏం కనిస్తుంది నీకు? యశో పామ ఇంటికి, బుర్ర పామ ఇంటికి. బుర్ర ఇగో
పెట్టు పెట్టు.
ఇప్పుడు వీడికి ఎట్లా ఆడుకుంటాం చూడండి. ఒక పాట పెట్టి వీడికి ఆడుకుందాం. నీకు బొమ్మ తయారు చేస్తాను. ఇట్లా అంటే ఇట్లా అంటున్నాడు నాకు. చూడు పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నా ఆయన్ని.
పెళ్ళి కూతురు పెళ్ళి.
అదే పాట పాట పెట్టిన ఫోన్ మళ్ళా సౌండ్ ఇంత వస్తుంది. ఇగో ఇగో ఇప్పుడు ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇగో ఇగో నువ్వు కూసో కూసోమ్మా కూసో. ఇగో నీకు పాట పెట్టిస్తా. ఇగో ఈ పాట పెట్టిస్తా చూడు, మంచి పెట్టిస్తా చూడు పాట. పాడు పాడు. ఇగో ఇగో నీకు ఇటు ఇటు ఇగో ఇటు ఇటు తను ఇటు పెట్టు. సూపర్ సూపర్ కాదు. అరే ఇదేంద్ర ఇట్లా.